మీకు నరసింహస్వామి అవతార వృత్తాంతం తెలుసా? హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదునితో నీ హరిని ఈ స్తంభంలో చూపించగలవా అని ప్రశ్నించాడు. అండపిండ బ్రహ్మాండాల్లో నా హరి కొలువై ఉన్నాడు. ఇందుగలడు అందు లేడని సందేహము లేదు. ఎందెందు వెతికినా అందందుగలడు నా హరి, ఈ స్తంభంలోనూ ఉన్నాడు అని సమాధానమిస్తాడు. అప్పుడు కోపంతో హిరణ్యకశ్యపుడు ఆ స్తంభాన్ని బద్దల కొడతాడు. వెంటనే ఆ స్తంభం నుంచి పెద్ద పెద్ద పిడుగు శబ్దాలతో నిప్పురవ్వలు పైకి చిమ్ముతూ గంభీరమైన సింహ గర్జనలతో అగ్నిస్తంభం నుంచి ఒక అవతారం ఉద్భవించింది. ఈ రూపం చాలా భీకరంగా ఉంది. ఈ రూపాన్ని చూసిన హిరణ్యకశ్యపుడు భయంతో పారిపోతుంటే ఒడిసి పట్టుకుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తన పదునైన గోళ్లతో పొట్టను చీల్చాడు. అలా స్వామివారు మనిషి కాక జంతువు కాక నారసింహుడి రూపంలో పగలు కాక రాత్రి కాక సంధ్యా సమయంలో ప్రాణం ఉన్నవా లేనివా అని చెప్పలేని వజ్రం లాంటి పదునైన గోర్లతో ఇంటా కాక బయటా కాక గుమ్మంలో భూమిపై ఆకాశంలో కాక తన తొడల మీద పడుకోబెట్టుకుని హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు.